మా మామ ఏదో చేతిలో కోసేస్తున్నాడు. చూసారా ముంజికాయ ఎంత పెద్దదో, కన్నులు అయితే భలేగా ఉన్నాయి. చిన్నంగా తినలేదండి మేమైతే. ఈ ఎండాకాలంలో అట్టా ఆటో వేసుకొని రోడ్డు మీద ఆగిపోయాం అనమాట. మొత్తం తాటి చెట్లే. సరే ఏమైనా దొరుకుతాయని చెప్పేసి ముంజికాయలు అని చెప్పేసి ఇలా తిరిగామన్నమాట. మా మామయ్య ఆల్రెడీ కోయడం స్టార్ట్ చేసేసాడు. సరే అది కోయడం స్టార్ట్ చేసేసి ఇంకా మొత్తానికి ఫుల్గా తినేసాము. అక్కడి నుంచి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. నేను మా తమ్ముడు అయితే ఐస్ తీసుకోవడానికి వెళ్ళాము. ఐస్లు అంటే బీర్లు కూలింగ్గా ఉండాలని, ఎందుకంటే జాతర కదా, ఊర్లో జాతర, అందువల్ల కూలింగ్గా ఉండాలి, అందరూ వస్తున్నారు అని చెప్పేసి ఇంకా 2 ఐస్ బాక్స్ అయితే తీసుకునేసాం అనమాట. వాళ్ళు చూసారంటే చాలా ఐసులు తీశారు, అయినా మేము 2 ఐసులు మాత్రమే ఆటోలో పెట్టుకునేసాం. ఆటోలో పెట్టుకునేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరేసాం అనమాట. అక్కడి నుంచి బయలుదేరేగానే ఇంకా అక్కడి నుంచి ఇంకా మళ్ళీ మా మామయ్యతో బైక్లో వెళ్ళాను అనమాట. బైక్లో వెళ్ళంగానే ఇంకా అక్కడ ఏదో ఒక పని చూసుకొని ఇంకా ఆకలేసింది, విపరీతంగా ఆకలి. చేపల పులుసు అయితే పెట్టారు, భలే తినేసి ఇంకా బీచ్ కాడకు వచ్చేసాం. బీచ్ కాడ అట్లా బండి వేసుకొని షికారు వేయడానికి ఇంకా గాలికి అమ్మయ్య అనిపించింది. మీరు ఈ వీడియోకి ఒకే ఒక లైక్ అయితే కొట్టేయండి. నెక్స్ట్ ఏ వీడియోలు చేస్తే బాగుంటుందో మీరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. See you, bye.